Red TV వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. సో ఈ మధ్య కాలంలో చాలామంది క్యాల్షియం డెఫిషియన్సీ ఉంది, క్యాల్షియం తగ్గింది అని అంటూ ఉన్నారు, మనం వింటూ ఉన్నాం. ఎందువల్ల క్యాల్షియం తగ్గుతుంది, తగ్గితే నష్టం ఏంటి, క్యాల్షియం వల్ల లాభాలు ఉపయోగాలు ఏంటి, మరి ఎందులో క్యాల్షియం ఉంటుంది, మరి క్యాల్షియం ఎవరికి అవసరం, ఎందుకు అవసరం, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి క్యాల్షియం వల్ల ఉపయోగాలు, అలాగే ఎవరికి అవసరం ఉంటుంది, లేకపోతే జరిగే నష్టం ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. క్యాల్షియం చాలామంది నోట్లో నుండి వింటారు, క్యాల్షియం తగ్గిందంట అని చెప్తారు. మరి క్యాల్షియం ఉత్పత్తి ఎలా జరుగుతుంది, శరీరం క్యాల్షియం ఎలా తీసుకుంటుంది అనేదానికి ఇంపార్టెన్స్. శరీరంలో సహజసిద్ధంగా క్యాల్షియం ఉంటుంది, తగ్గిపోతుంది. మరి ఎవరికి అవసరం ఉంటుంది, క్యాల్షియం వల్ల లాభాలేంటి? క్యాల్షియం వల్ల ఏంటంటే ఎముకలు దృఢంగా ఉంటాయి, గట్టితనంగా ఉంటాయి, పెలుసుబారిపోకుండా ఉంటాయి. అలాగే శరీరంలో పట్టు బాగుంటుంది, ఎలాంటి ప్రమాదం ఉండదు. అలా ఆ విధంగా మన శరీరానికి క్యాల్షియం ఉపయోగపడుతుంది. మరి ఎలాంటి ఆహార పదార్థాలలో క్యాల్షియం ఉంటుంది అని చూసినట్లయితే టమాటో, పాలకూర, అలాగే ఇంక వేరే రకాల ఆకుకూరలు, అలాగే ఆరెంజెస్, కొన్ని రకాల పళ్ళల్లో కూడా ఈ క్యాల్షియం ఉంటుంది. కనుక పళ్ళు తీసుకోండి, అలాగే ఇవి తీసుకోండి. మరీ ముఖ్యంగా పాలల్లో మిల్క్, చాలామంది ఈ మధ్యకాలంలో పాలు తాగడం మానేస్తున్నారు. పాలల్లో కూడా క్యాల్షియం ఉంటుంది, విత్ విటమిన్ డి ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ఇంకా చాలా రకాల మినరల్స్ ఉంటాయి. సో ఈ ఖనిజ లవణాలు ఇవన్నీ కూడా శరీరానికి ఇతోధికంగా దోహదపడే అవకాశం ఉంది. రోగ నిరోధక శక్తిని పెంపొందించే అవకాశం ఉంటుంది. కనుక ఉదయం సాయంత్రం ఒక్కొక్క కప్పు చొప్పున పాలు తాగడం ఎంతైనా మంచిది. ఈ విధంగా చేసినట్లయితే బోన్ స్ట్రెంత్, ఎముకలలో బలం, గట్టితనం ఏర్పడే అవకాశం ఉంది. సరే, కాల్షియం మరి ఎవరికి అవసరం అంటే అందరికీ అవసరం. అయినప్పటికీ ఎవరికి డెఫిషియన్సీ వస్తుంది, ఎవరికి అవసరం? చిన్న పిల్లల్లో, ఎదిగే పిల్లల్లో వాళ్ళకి కాల్షియం రిక్వైర్మెంట్ చాలా ఉంటుంది. వచ్చింది వచ్చినట్టు వెంట వెంట కరిగి అబ్జార్బ్ అయిపోతుంది. అలాగే ఓల్డ్ ఏజెస్లో వాళ్ళు ఆల్రెడీ ఎక్కువ కష్టపడి కష్టపడి అన్ని రకాల పనులు చేసేసి కాల్షియం డెఫిషియన్సీ, కాల్షియం తగ్గిపోయింది, తగ్గిపోతుంది. మరి మళ్ళీ రీగెయిన్ ఎలా, ఏం చేస్తే వస్తుంది? ఇందాక చెప్పినటువంటి ఆహార పదార్థాలు తీసుకోండి. మరి మన శరీరం కాల్షియం ఎలా తీసుకుంటుంది అంటే విటమిన్ డి శరీరంలో ఉన్నట్లయితే కాల్షియంని అబ్జార్బ్ చేసుకుంటుంది. విటమిన్ డి కూడా అందరి శరీరాల్లో మన ఉంటుంది. మరి ఈ విటామిన్ డి అబ్సార్ప్షన్ కావాలి అంటే న్యాచురల్గా చూసినట్లయితే ఉదయం పూట ఒక గంట సేపు నీరెండలో ఎండలో నిలబడాల్సిన అవసరం ఉంటుంది. లేదా సాయంత్రం 5-6 మధ్యలో ఎండ తగ్గుతున్న క్రమంలో సూర్యాస్తమయం సమయంలో కాసేపు ఒక అరగంట సేపు బయట ఉన్నట్లయితే కూడా మనకి సరిపడేంత విటామిన్ డి మన శరీరానికి అందే అవకాశం ఉంటుంది. మరి విటామిన్ డి ఎందుకు అవసరం అంటే కాల్షియం, విటామిన్ డి ఉంటే శరీరం కాల్షియంని అబ్జార్బ్ చేసుకుంటుంది. అలాగే విటామిన్ డి లేకపోతే కాల్షియం లేదు అని చెప్పచ్చు. సో ఏది ఏమైనా మరి ఈ కాల్షియం డెఫిషియన్సీ వల్ల బోన్ విరిగిపోవడం, ఎముకలు పలసరిపోవడం ఏం జరుగుతూ ఉంటాయి. ఆ భర్తీని కాల్షియం మెడిసిన్తో వాటి యొక్క సాంద్రతని పెంచవచ్చు, కాల్షియం యొక్క సాంద్రతను పెంచవచ్చు. అలాగే ఎముకలు కూడా గట్టిపడతాయి, ఎముకలు గుల్లబారిపోవడం ఇవన్నీ కూడా వాటన్నిటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఇందాక చెప్పినటువంటి ఆహార పదార్థాలు క్రమం తప్పకుండా వాడండి. అలాగే ఏవైతే ఆహార పదార్థాలు వద్దు అని చెప్పామో, తినకూడని పదార్థాలు చెప్పామో, ఆ స్ట్రిక్ట్గా చెప్పిన పథ్యాలు పాటించండి, చక్కగా ఉండండి. అలా ఏదైనా ప్రమాదం జరిగితే ఎముకలు త్వరగా విరిగిపోతుంటాయి, ఎముకల నొప్పులు ఎక్కువగా లేస్తూ ఉంటాయి. వీళ్ళందరికీ కూడా కాల్షియం తప్పనిసరిగా అవసరం. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు చెప్పినటువంటి ఆహారం తీసుకోండి. అప్పటికి వాటితో పాటు సపోర్ట్ ఏంటి అంటే ఎప్పుడైనా ఎముకల నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తాయి, వాతం నొప్పులు వస్తాయి, ఇలాంటప్పుడు కూడా కాల్షియం తప్పకుండా అవసరం, ఎక్కువ అవసరం ఉంటుంది. మరి ఇందులో కాల్షియం విత్ డి, ఇందులో డి కూడా, విటామిన్ డి కూడా ఉంటుంది, మల్టీ కాంపౌండ్ అన్నమాట. ఈ మందు ఉదయము సాయంత్రం ఒక చెంచాడు కప్పు పాలల్లో కలుపుకొని లేదా ఒక 5 minutes మరిగించేసి కొంచెం బెల్లం కానీ శర్కర కానీ వేసుకుని ఉదయము సాయంత్రం తాగుతుంటే మంచి నిద్ర వస్తుంది. ఇది ఇన్సోమ్నియా వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, నిద్రలేమి వాళ్ళకి మందు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మామూలు వాళ్ళు కూడా రోజు ఉదయము సాయంత్రం ఒక్కొక్క స్పూన్ వాటర్లో వేసి బాగా మరిగించేసి తాగండి. ఇలా ఈ విధంగా ప్రతిరోజు అందరూ కూడా ఈ మందు వాడినట్లయితే తప్పనిసరిగా ఈ కాల్షియం డెఫిషియన్సీ, విటామిన్ డి ఈ రెండు కూడా ఇతోధికంగా శరీరంలో ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంటుంది. శరీరానికి అవసరం ఉన్నటువంటి ఎముకల ప్రొడక్షన్ని, వాటి యొక్క రక్షణని ఎంతో బాగా డెవలప్ చేస్తాయని చెప్పవచ్చు. మరి ఎవరైనా ఈ డెఫిషియన్సీతో బాధపడుతున్నా, ఎముకలు గుల్లబారిపోయినా, లేదా ఆస్టియోపొరాసిస్ లాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ క్యాల్సికమ్ అనేటటువంటి పౌడర్ని తప్పనిసరిగా వాడచ్చు. ఇది ఒక చెంచా పౌడర్ కప్పు పాలల్లో వేసి ఒక 5 minutes 5 నిమిషాలు మరిగించండి. ఉదయం టిఫిన్ తర్వాత తినండి. రాత్రి డిన్నర్ ముగించాక ఈ మందుతో కూడిన పాలను తాగేసి పడుకోండి. అలా చేయడం వల్ల టోటల్ కాస్ శరీరంలో సరిపడేంత కాల్షియం, విటమిన్ డి ఎక్కువగా ఉద్భవించి మన శరీరానికి మేలు ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది. సో ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. సెలవు.